నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే వృషభ రాశి వారిదే. రేపటి నుంచి మొదలు 30 రోజుల పాటు వీరికి కలగబోయే అతి ముఖ్యమైన మార్పులు ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి కలగబోయే అదృష్ట మార్పులు ఏమిటి అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి వృషభ రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. కృత్తిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రములు. వృషభ రాశి వారు దయ, దానగుణాలు, క్షమాగుణం కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారి ఆధారపడము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగిన వారు. వీరి యొక్క అభిప్రాయములను మార్చుకుంట వీరికి సాధ్యము కాదు. వృషభ రాశిలోకి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారతంగా విజయం సాధిస్తారు. పంచమ స్థానంలో రాహువు, కేతువు ఉండటం వల్ల సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారాలు శుభకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. తరువాత ఆదాయం కంటే ఖర్చు భారీగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్నవారి సలహాలు తీసుకోవాలి. దీంతో మీపై అధికారి పరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువ శ్రద్ధ వహించాలి.
ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమయాలను నిర్వహించుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి అయ్యే అవకాశం ఉంది. మరోవైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగాలు, అనుబంధ పెరుగుతాయి. ఏప్రిల్ తర్వాత సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడో స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామితో సంబంధాల్లో సన్నిహిత్యంగా పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. అయితే విద్యపై ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా లేకపోలేదు. కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటుని బదిలీ ఉండిపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. క్యాటరింగ్ ఉద్యోగాలు తమ జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యల్లో ఇబ్బంది పడవచ్చు. తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం, దినచర్య మార్పులు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యేయం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంటి శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. వివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. సంతానం పొందలేకుండా ఉండేవారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు నలుపుగా ఉండటం వల్ల చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వము అందుకు విరుద్ధం. అయితే ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే తత్వం వీరికి ఎప్పుడూ ఉంటుంది. పెద్దల ఆస్తులు సంక్రమించుకోవటం వల్ల ఈ రాశికి చెందినవారు ఆర్థిక దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్ళ ఖర్చు అవుతుంది. అందువల్ల ధన సంపాదన విషయంలో తమ భాగస్వాములకు కానీ తన తల్లిదండ్రులకు కానీ అప్పగించటం ఎంతైనా మేలు. ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవటానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాల్సి చూస్తారు. మీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువులు పిల్లలను కూడా తమ పిల్లల వల్లే భావించడం వల్ల వారికి ప్రత్యేక అనుభవం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందినవారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాలను పాల్గొంటారు. ఈ హాబీలుగా ఉంటాయి. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవటానికి ఆకర్షితులవుతారు.
భవన నిర్మాణం ప్రవేశంకు సంబంధించిన ఏది చేపట్టినా వీరికి విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినాదినాభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటు వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో ప్రయాణిస్తారు. ఈ రాశి వారు గ్లాస్, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవటమే మంచిది. వృషభ రాశికి చెందినవారు దృఢ సంకల్పం కలిగి కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందరినీ ఆదరించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనం వీరికి భూషణాలుగా భావిస్తారు. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు చెందినవారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందువల్ల ఈ రాశుల వారితో సాధ్యమైనంత సంభాషితంగా ఎంతైనా అవసరం. ఇక వృశ్చిక రాశి వారితో పూర్తి విరోధ స్వభావం నెలకొని ఉంటుంది. చూసారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను మనం ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఎల్లప్పుడూ మంచి పర్ఫ్యూమ్ ధరించడం వల్ల అనేక విషయాలలో మీకు మంచి అనుకూలత లభిస్తుంది. చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు మితిమీరిన లైంగిక చర్చలు పాల్గొకుండా లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలు కలిగి ఉండకూడదు. చూసారు కదండి వృషభ రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.